T D P అధినేత సీఎం చంద్రబాబు తన సొంత నియోజకవర్గం కుప్పంలో పర్యటించారు. వరుసగా మూడు రోజుల పాటు ఆయన తన నియోజకవర్గానికి కేటాయించడం చర్చనీయాంశంగా మారింది. సాధారణంగా ఒక ఎమ్మెల్యేగా తన నియోజకవర్గం గురించి పట్టించుకోవడం తప్పు కాదు. కానీ సీఎం స్థానంలో ఉన్న చంద్రబాబు ఇలా తొలినాళ్లలోనే తన నియోజకవర్గంలో మూడు రోజులు తిష్టవేసి మరీ ప్రజలతో మమేకం కావడం వెనుక ఖచ్చితంగా రీజన్ ఉంటుంది. మరి ఆ రీజన్ ఏంటి? పర్యటన వెనుక బాబు వ్యూహం ఏదైనా ఉందా అనేది ఈ స్టోరీలో తెలుసుకుందాం.
సీఎం చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గంలో పర్యటించారు. అంతేకాదు, భారీ ఎత్తున ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టారు. నిజానికి వారం రోజుల కిందటే సీఎం చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి మూడు రోజుల పాటు అక్కడే ఉన్నారు. పలు మండలాల్లో పర్యటించి అనేక కార్యక్రమాలకి ఆమె కూడా శ్రీకారం చుట్టారు. ఇలా భార్యాభర్త కేవలం వారం వ్యవధిలోనే తమ నియోజకవర్గంలో పర్యటించడం చర్చకు దారితీసింది. ప్రస్తుతం నియోజకవర్గంలో అంతర్గత కుమ్ములాటలు పెరిగాయి. ఆధిపత్య పోరు సాగుతోంది. కీలక నాయకులకి, క్షేత్రస్థాయిలో నాయకులకి కూడా పడడం లేదు. గతంలోనూ ఈ సమస్య వచ్చింది. ఇదే వైసీపీకి ఛాన్స్ ఇచ్చిందన్న ప్రచారం ఉంది. అందుకే ఇప్పుడు మాత్రం చంద్రబాబు అలర్ట్ అయ్యారు. అందుకే ఆయన నేరుగా జోక్యం చేసుకునేందుకు ప్రాధాన్యమిచ్చారు. పైకి ఏమీ మాట్లాడకపోయినా తనే స్వయంగా తన నియోజకవర్గం సమస్యల్ని పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తానన్న నమ్మకం వచ్చేలా చేశారు. ఇక నారా భువనేశ్వరి కూడా వారం కిందట మూడు రోజుల పాటు నియోజకవర్గంలో కలియ తిరిగారు. ఎన్నికలకు ముందిచ్చిన హామీల మేరకు ఆమె పలు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. అదేవిధంగా మహిళా సంఘాలకి సంబంధించి కూడా పథకాల్ని అమలు చేయబోతున్నట్టు తేల్చారు. ఒక రకంగా చెప్పాలంటే గతానికి ఇప్పటికీ మధ్య స్థానికంగా జరుగుతున్న రాజకీయ మార్పులు సరిదిద్దడంతో పాటు ప్రస్తుతం రాజకీయంగా వస్తున్న మార్పుల్ని తనకు అనుకూలంగా మార్చుకునేందుకు సీఎం చంద్రబాబు చేసిన ప్రయత్నమని చెప్పాలి.